మరి అందుకే
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్ ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు మీ అందరికి.
మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
దూరం.
నాయనా ఇట్రా,
నాన్న ఇక్కడ రండి,
గురుగారు
బొట్టు పెట్టుకో.
బొట్టు పెట్టుకోండి. ఉగాది శుభాకాంక్షలు మీకు.
నీకు విశ్వవసు ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా గురువుగారు.
పచ్చడి తీసుకోండి. బాబు ఇలా రామ్మా, బొట్టు పెట్టు నాయనా.
ఉగాది శుభాకాంక్షలు.
శ్రీ విశ్వవసు శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరం అందరూ కూడా బాగుండాలి. మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you గురువు గారు.
బాబు ఇలా రామ్మా,
గురుగారు నమస్కారం.
బొట్టు పెట్టు.
ఇలారా అమ్మ, ఇలారా, గుర్తుపెట్టుకో. ఉగాది శుభాకాంక్షలు
శ్రీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా గురుగారు, మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఇదిగో పచ్చడి తీసుకో, ఉగాది పచ్చడి.
మీకు కూడా.
వద్దు గురుగారు, పచ్చడి వద్దు, అది వద్దు గురుగారు, అది పచ్చడి
ఎందుకొద్దయ్యా? ఓరి పిచ్చోడా, చేదుగుంటది కాదురా.
చేదుగా ఉంటుంది గురుగారు.
ఈ యొక్క పచ్చడ జీవితంలో షడ్ రుచులు అన్నీ కూడా అనుభవించాలి. జీవితంలో సుఖ సంతోషాలు ఎలాగైతే వస్తాయో, ఇప్పుడు ఇందులో వేపపూత వేస్తాము, బెల్లం వేస్తాము, మామిడి ముక్కలు వేస్తాము. అలాగే మన జీవితంలో ఎలా అయితే సుఖ సంతోషాలు అనుభవిస్తామో, ఇదిగో నాయన, వేప పూత వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
చెప్పండి. అవునా అయ్యగారు? నాకు తెలియదు అయ్యగారు. మామిడికాయ
మామిడికాయ వల్ల జీర్ణ వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది,
అవునా? బెల్లం అయ్యగారు?
ఐరన్ కంటెంట్ పెరుగుతుంది.
ఈ ఉగాది పచ్చడిలో ఇన్ని లాభాలు ఉన్నాయా?
చాలా లాభాలు ఉన్నాయి.
నాకు తెలియదు అయ్యగారు, క్షమించండి.
మనిషి చక్కగా ఆరోగ్యంగా ఉంటాడు, చాలా బాగుంటాడు, బలంగా ఉంటాడు.
అయ్యగారు మంచి విషయం చెప్పారు. ఉగాది రోజు నేను ప్రతి సంవత్సరం తాగుతాను.
ఎందుకో ఇదిగో
కాదు అయ్యగారు, స్పూన్ వద్దు అయ్యగారు, నాకు మొత్తం ఇచ్చేయండి అయ్యగారు. నేను ప్రతి సంవత్సరం తాగు.
ఇదిగో నాయన,
చెప్పండి గురుగారు.
వేపాకు వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, బెల్లం వల్ల ఐరన్ కంటెంట్ పెరుగుతుంది,
అవునా అయ్యగారు? నాకు తెలియదు అయ్యగారు. అవునా? తెలియదు అయ్యగారు.
మామిడి ముక్కల వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
ఇన్ని లాభాలు ఉన్నాయా
అదే కాదు, మనం చేసుకునే ప్రతి పండగలో, ప్రతి ప్రసాదాల్లో ఒక బలమైన కారణం ఉంది.
ఉగాది పచ్చళ్ళ? అయ్యగారు
మన ఆరోగ్యానికి సంబంధించిన మంచి రహస్యం ఉంది.
ఏంటి చెప్పండి అయ్యగారు, వింటాను.
ఇలాగైతే షడ్ రుచులు ఉన్నాయో అలాగే సంక్రాంతికి వంటకాలు చేసుకుంటాం, పిండి వంటకాలు, అవి ఆరోగ్యానికి మంచిది.
అవునయ్య గారు, అవునయ్య గారు, అవును చేసుకోవాలి.
దసరాకి చేసుకుంటాము, దీపావళికి చేసుకుంటాము.
అవును,
అలాగే ఈ యొక్క ఉగాదికి కూడా ఇలా షడ్ రుచులు, బచ్చాలు అని ఇలా పచ్చడి అని చేసుకుంటాం. కాబట్టి ఇందులో కూడా బోల్డ్ అంత సైన్స్, మన సంస్కృతి సంప్రదాయమే కాకుండా సైన్స్ తో ముడిపడి ఉంది కాబట్టి మన ఆరోగ్యానికి శక్తినిచ్చేటువంటి గొప్ప రహస్యం ఉంది ఇందులో.
చాలా మంచి వి- విషయం చెప్పారు గురుగారు. ప్రతి సంవత్సరం ఈ ఉగాది పచ్చడి నాడు కంపల్సరీగా నేను తీసుకుంటాను, మా ఫ్యామిలీ వాళ్ళని కూడా తీసుకుంటాను.
ఈ యొక్క చాలా మంచిది నాయన. ఇదిగో పచ్చడి తీసుకో.
చాలా మంచి విషయం చెప్పారు గురుగారు. స్పూన్ వద్దండి, మొత్తం ఇచ్చేయండి, తాగేస్తాను. దీని గొప్పతనం నాకు తెలిసింది ఇప్పుడు.